Hi, welcome to T S News. Match number twenty four రేపు last edition runner up Gujarat Titans Rajasthan రాయల్ని సవాయ్ మాన్సింగ్ స్టేడియం జైపూర్లో ఫేస్ చేయబోతోంది. గుజరాత్ టైటాన్స్ చాలా అంచనాలతోటి థర్డ్ సీజన్లో అడుగుపెట్టింది, కానీ వాటిని అందుకోవటంలో విఫలం చెందుతూ ఉంది. ఇంత మటుకు ఐదు మ్యాచ్లు ఆడి కేవలం రెండే విజయాలతోటి ఫోర్ పాయింట్స్ సాధించి సెవెంత్ పొజిషన్లో ఉంటే, మరొక వైపు రాజస్థాన్ రాయల్స్ అనూహ్యంగా ఆడినటువంటి నాలుగుకి నాలుగు మ్యాచ్ల్లోనూ విజయాల్ని సాధించి ఎయిట్ పాయింట్స్ తోటి టేబుల్ టాప్లో ఉంది. Rajasthan Royals opener Yashasvi Jaiswal form మినహాయిస్తే కనుక మిగిలినటువంటి ప్లేయర్లందరూ చక్కటి ఫామ్లో ఉన్నారు. పర్టికులర్గా జోస్ బట్లర్ మొదటి మూడు మ్యాచ్లు రాణించలేదు. అతని ఫామ్ కూడా చాలా కన్సర్న్గా ఉంది. కానీ లాస్ట్ మ్యాచ్ ఏకంగా బెంగళూరుని బెంగళూరులో ఓడించినటువంటి సందర్భంలో అద్భుతమైనటువంటి మ్యాచ్ విన్నింగ్ నాక్ సెంచరీ చేసి ఐపీఎల్లోనే ఆరో సెంచరీ నమోదు చేసుకున్నాడు. తన జట్టుకి ఎవే మ్యాచ్లో విజయాన్ని అందించడమే కాకుండా ఫామ్లో కూడా వచ్చాడు. మరొకవైపు కెప్టెన్ సంజు శాంసన్ మొదటి మ్యాచ్ చక్కటి బ్యాటింగ్ ఎయిటీ టూ రన్స్. ఆ తర్వాత రెండు మ్యాచ్ల్లో సరైనటువంటి బ్యాటింగ్ చేయలేకపోయినా మళ్ళా లాస్ట్ మ్యాచ్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో కీలకమైనటువంటి నాక్ ఆడాడు, సిక్స్టీ నైన్ రన్స్. బట్లర్తో కలిసి మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పి వన్ ఎయిటీ ఫోర్ టార్గెట్ని సునాయాసంగా ఛేదించేటువంటి విధంగా సంజు శాంసన్ ఇన్నింగ్స్ కూడా కొనసాగింది. రవిచంద్రన్ అశ్విన్ రెండు మ్యాచ్ల నెంబర్ ఫైవ్లో వచ్చి ఈ క్యామినాక్ జట్టు కావాల్సినటువంటి పరుగుల్ని క్విక్ ఫైర్. ఇంకా రియాన్ పరాగ్ మొదటి మూడు మ్యాచ్లు అద్భుతమైనటువంటి బ్యాటింగ్, జట్టు విజయంలో కీలక పాత్ర. హెట్మెయిర్కి ఇంకా అంత బ్యాటింగ్ చేసేటువంటి అవకాశం రాలేదు. ఒకవేళ అది కనుక వచ్చేట్లయితే ఖచ్చితంగానే రాబోయేటువంటి మ్యాచ్ల్లో హెట్మేర్ యొక్క సేవలు కూడా అవసరమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈవెన్ బెంగళూరుతో జరిగినటువంటి మ్యాచ్లో కీలకమైనటువంటి భాగస్వామ్యం జోస్ బట్లర్ తోటి. సో కాబట్టి ఒక్క యశస్వి జైస్వాల్ ఫామ్ని మినహాయిస్తే కనుక రాజస్థాన్ రాయల్స్ బ్యాటింగ్ డిపార్ట్మెంట్ భీకరమైనటువంటి ఫామ్లో ఉంది అని చెప్పచ్చు. జైస్వాల్ యొక్క ఫాము కేవలం రాజస్థాన్ రాయల్స్కే కాదు, అతనికి వ్యక్తిగతంగా కూడా చాలా అవసరం ఫామ్ అందుకోవటం. ఈవెన్ ఇండియన్ టీం సెలెక్టర్లు కూడా అతని ఫామ్ గురించే చూస్తూ ఉంటారు. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ రాబోతోంది, దానికి సెలక్షన్స్ కూడా పూర్తి చేయాలి.
సో ఈ మ్యాచ్లో అయినా సరే జైస్వాల్ కొంతసేపు వికెట్ మీద నిలబడి ఫామ్ని అందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జైస్వాల్ సంగతి తెలిసినటువంటిదే. మొదట నిదానంగా ఆడినా కూడా ఒక పది పదిహేను రన్స్ కనుక చేశాడంటే ఆ తర్వాత వాటిని పెద్ద స్కోర్స్గా కన్వర్ట్ చేయగలిగినటువంటి నైపుణ్యం జైస్వాల్ సొంతం. అలాగనే ఈవెన్ బౌలింగ్ డిపార్ట్మెంట్ కనుక చూసినట్లయితే ట్రెంట్ బౌల్ట్ ఎప్పుడూ కూడా పవర్ ప్లేలోనే వికెట్లని తీస్తూ ఉంటాడు. చాలా అరుదుగా పవర్ ప్లేలో వికెట్ని తీయటంలో ఫెయిల్ అవుతూ ఉంటాడు. అది లాస్ట్ మ్యాచ్ బెంగళూరుతో జరిగినటువంటిది. ముంబైలో అయితే కనుక ఏకంగా ముంబై మీద మొదటి రెండు ఓవర్లలోనే మూడు వికెట్లని సాధించగలిగాడు. సో కాబట్టి ట్రెంట్ బౌల్ట్ ఫామ్ ఆర్ఆర్కి చాలా plus point. Yuzvendra Chahal of course ఎప్పట్లాగానే economy bowling and వికెట్లు కూడా సాధించగలుగుతూ ఉన్నాడు. కాకపోతే అశ్విన్ బ్యాటర్గా రాణిస్తున్నాడు, కానీ టీం మేనేజ్మెంట్కి కావాల్సినటువంటిది అశ్విన్ యాజ్ ఏ బ్యాట్స్మెన్ కనుక కాకుండా బౌలర్గా అతను రాణించాల్సిన అవసరం ఉంది. ఇంత మటుకైనటువంటి ఫోర్ మ్యాచెస్లో అశ్విన్ ఒకే ఒక్క వికెట్ని సాధించగలిగాడు అంటే అశ్విన్ బౌలర్గా ఎట్లా ఇబ్బంది పడుతున్నాడు అనేటువంటిది అర్థమవుతుంది. ఒకవేళ అశ్విన్ కూడా ఫామ్ను అందుకున్నాడంటే మాత్రం ఆర్ఆర్కి తిరుగులేనటువంటిదే. వాళ్ళ యొక్క అన్బీటెన్ జర్నీని కొనసాగించేటువంటి అవకాశం ఉంది. సో ఆ రకంగా బ్యాటింగ్ అండ్ బౌలింగ్ డిపార్ట్మెంట్లలో ఆర్ఆర్ బలంగా కనబడుతూ ఉంటే మరొక వైపు అటు గుజరాత్ టైటాన్స్ పరిస్థితి దీనికి భిన్నంగా ఉంది. ఈవెన్ శుభ్మన్ గిల్ కూడా ఆశించినటువంటి ఫామ్లో లేడు. టెవాటియా మిడిల్ ఆర్డర్లో పరుగులు చేయాల్సినటువంటి పరిస్థితి కనబడుతోంది. కానీ వాళ్ళ బౌలింగ్ యూనిట్ని కనుక చూసినట్లయితే అటు ఉమేష్ యాదవ్ నుంచి ఉమేష్ యాదవ్, మోహిత్ శర్మ, రషీద్ ఖాన్, నూర్ అహ్మద్, సో ఈ రకంగా బౌలింగ్ యూనిట్ చాలా బలంగా ఉంది.